ఆ రాత్రి మదీనాలో ఒక ఆయత్ వాక్యం అవతరించింది. అది మొత్తం విశ్వాన్ని కుదిపేసింది. ఖురాన్లోని అతిపెద్ద ఆయత్ మరియు దాని లోపల ఎంతటి రహస్యాలు దాగి ఉన్నాయంటే షైతాన్ మరియు జిన్నాతులు కూడా వాటిని అంగీకరించక తప్పలేదు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక తలుపు వెనుక అనంతమైన రహస్యాల ప్రపంచం మరియు ఒక విచిత్రమైన అద్భుతమైన లోకం మీకోసం వేచి ఉంది. ఆ తలుపుకు ఉన్న తాళం చెవి ఆయతుల్ కుర్సీ. ఇందులో ఇస్మే ఆజంకు సంబంధించిన సంకేతాలు ఉన్నాయి. ఇది వేల సంవత్సరాలుగా దాగి ఉంది. ఇది ఆ ఆయత్. దీని సహాయంతో పెద్దలు తమ ఆధ్యాత్మిక దృష్టి, రూహానీ బసీరత్ రుచుకునేవారు మరియు శారీరక ఆధ్యాత్మిక ప్రపంచాలలో లోతైన ప్రయాణాలు చేసేవారు. ఈ రోజు మీరు చూస్తారు, మాంత్రికులు, జిన్నాతులు మరియు శైతాన్లు ఆయతుల్ కుర్సీ అంటే ఎందుకు భయపడతారు మరియు మీరు దాని రహస్యాలను కూడా తెలుసుకుంటారు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ కయ్యూమ్ లా తాఖుజుహు సినతుం వలా నౌమ్ లహు మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్ద్ మన్ జల్లజీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్నిహి యఅలము మా బైన ఐదీహిం వమా ఖల్ఫహుం వలా యుహీతూన బిషైఇం మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షాఅ వసిఅ కుర్సియ్యుహుస్ సమావాతి వల్ అర్ద్ వలా యఊదుహు హిఫ్జుహుమా వహువల్ అలియ్యుల్ అజీమ్. ఆయతుల్ కుర్సీ సూరా అల్ బకరలోని రెండు వందల యాభై ఐదవ ఆయత్ మరియు ఇందులో తొమ్మిది వాక్యాలు ఉన్నాయి. ఒక సహీ హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఈ ఆయత్లో ఇస్మె ఆజం ఉందని. ఇస్మె ఆజం అంటే అల్లాహ్ యొక్క అతిపెద్ద పేరు లేదా అల్లాహ్ యొక్క ఆ పేరు. ఇది అత్యంత గొప్పది, శక్తివంతమైనది మరియు ప్రభావవంతమైనది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అల్లాహ్ యొక్క కుర్సీ, సింహాసనం, పీఠం మొత్తం విశ్వం కంటే చాలా పెద్దది. అది మన బుద్ధికి అందదు. కానీ అల్లాహ్ యొక్క అర్ష్ మహాసింహాసనంతో పోలిస్తే కుర్సీ ఒక పెద్ద ఎడారిలో పడేసిన చిన్న చెక్క ముక్కలాంటిది. ఆయతుల్ కుర్సీ అల్లాహ్ యొక్క కుర్సీని, ఆయన అర్షును, ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని, ఆయన రాజ్యాన్ని, ఆయన జీవాన్ని, ఎల్లప్పుడూ జీవించి ఉండటాన్ని మరియు అనంతమైన శక్తిని వివరిస్తుంది. ఇది ఇస్మె ఆజంకు అత్యంత దగ్గరగా భావించే ఆయత్. అదృశ్య ప్రపంచంలో ఆయతుల్ కుర్సీ చదివినప్పుడు ఏం జరుగుతుందో మనం చూడగలిగితే మన గుండెలు వణికిపోతాయి మరియు మనం దాన్ని తట్టుకోలేము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుండి చాలా ఆసక్తికరమైన హదీసులు ఉన్నాయి. ఇవి ఆయతుల్ కుర్సీ ఇతర ఆయత్ల కంటే భిన్నమైనదని చెబుతాయి. హజ్రత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఇలా ఉల్లేఖించారు, రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను జకాత్ సొమ్ము రక్షణ కోసం నియమించారు. ఖర్జూరాలలో తరుగుదల కనిపిస్తోంది. ఎవరు తీసుకుంటున్నారో నాకు తెలియదు. ఒక రాత్రి నేను కాపలా కాస్తుండగా ఒక జీవి కనిపించింది. అది చాలా పొడవుగా మరియు యవ్వనంలో ఉంది. నేను అస్సలాము అలైకుం అన్నాను. అతను బదులిచ్చాడు. నువ్వు జిన్నువా లేక మనిషివా అని అడిగాను. అతను జిన్నని చెప్పాడు. నేను చేయివ్వు అన్నాను. అతను చేయిచ్చాడు. ఆ చేయి కుక్క పాదాలులాగా మరియు వెంట్రుకలు కూడా కుక్కలాగా ఉన్నాయి. నేను అడిగాను, జిన్నాతులు ఇలాగే పుట్టించబడ్డారా? అతను జిన్నాతులకు తెలుసు, వారిలో నాకంటే వికారంగా ఉన్నవారు ఎవరూ లేరని. నేను అడిగాను, నువ్వు ఎందుకు వచ్చావు? అతను నేను నిరుపేదను, అవసరంలో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను అని చెప్పాడు. నేను అతని మాట నమ్మి కొంత ఆహారం ఇచ్చి వదిలేశాను. అతను మళ్లీ రానని మాట ఇచ్చాడు.
ఉదయం రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళినప్పుడు ప్రవక్త అడిగారు, ఓ అబూ హురైరా, నిన్న రాత్రి నువ్వు పట్టుకున్నవాడి సంగతి ఏమైంది అంటే ప్రవక్తకు ముందే తెలుసు, నేను వదిలేశానని చెప్పాను. ప్రవక్త అన్నారు, వాడు అబద్ధం చెప్పాడు, వాడు ఈ రాత్రి మళ్లీ వస్తాడు. రెండో రాత్రి ఆ జిన్ మళ్లీ వచ్చాడు. ప్రవక్త చెప్పినట్లే మళ్లీ దొంగతనం చెయ్యడానికి ప్రయత్నించాడు. నేను పట్టుకున్నాను. చాలా బతిమిలాడాడు మరియు ఒట్టు పెట్టుకున్నాడు. నేను మళ్లీ వదిలేశాను. ఉదయం ప్రవక్త అన్నారు, వాడు మళ్లీ అబద్ధం చెప్పాడు మరియు వాడు మళ్లీ వస్తాడు. మూడో రాత్రి వాడు మళ్లీ వచ్చాడు. నేను అన్నాను, నువ్వు అబద్ధల కోరివి, ఇక నిన్ను వదలను. జిన్ ఇక వేరే మార్గం లేదని గ్రహించాడు. అప్పుడు అతను తన అతిపెద్ద రహస్యాన్ని చెప్పాడు. అతనన్నాడు, నన్ను వదిలేస్తే నీకు చాలా ఉపయోగపడే ఒక విషయం చెబుతాను. నేను చెప్పు అన్నాను. అతనన్నాడు, నువ్వు పడుకునేటప్పుడు అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ కయ్యూమ్ అంటే ఆయతుల్ కుర్సీ చదువుకో. నువ్వు ఇది చదివితే అల్లాహ్ తరఫున ఉదయం వరకు నీ కోసం ఒక రక్షక ఫరిష్తా, దైవదూత నియమించబడతాడు. ఏ శైతాన్ కూడా నీ దరిదాపుల్లోకి రాలేడు. అబూ హురైరా ఉదయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ విషయం చెప్పినప్పుడు ప్రవక్త అన్నారు, వాడు నిజం చెప్పాడు, అయినప్పటికీ వాడు చాలా పెద్ద అబద్ధాలకోరు. తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఓ అబూ హురైరా, నువ్వు మూడు రాత్రుల నుండి ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుసా? అబూ హురైరా రదియల్లాహు అన్హు నో యా రసూలల్లాహ్ అని బదులిచ్చారు. అప్పుడు ప్రవక్త సెలవిచ్చారు, వాడు శైతాన్. ఈ సహీ హదీస్లో నిజంగా జరిగిన ఒక సంఘటన ఉంది. ఎవరైతే ఈ ఆయత్ చదువుతారో అల్లాహ్ వారి కోసం ఒక ఫరిష్తాను పంపిస్తాడు. అతన ఉదయం వరకు రక్షణ కల్పిస్తాడు, శారీరక మరియు ఆధ్యాత్మిక నష్టాల నుండి కాపాడుతాడు. శైతాన్ దగ్గరికి కూడా రాలేడు, ఎందుకంటే అతని చుట్టూ రక్షణ వలయం ఏర్పడుతుంది. అసలు కుర్సీ మరియు అర్ష్ అంటే అర్థమేమిటి? కుర్సీ అంటే పీఠం లేదా సింహాసనం. ప్రవక్త కుర్సీ గురించి చాలా ఆశ్చర్యకరమైన ఉదాహరణతో వివరించారు. హజ్రత్ అబూజర్ రదియల్లాహు అన్హు నుండి ఉల్లేఖించబడింది, ఏడు ఆకాశాలు కుర్సీతో పోలిస్తే ఒక పెద్ద ఎడారిలో పడేసిన చిన్న ఉంగరం లాంటివి. అదేవిధంగా కుర్సీ కూడా అర్ష్ మహాసింహాసనంతో పోలిస్తే ఒక చిన్న ఉంగరం లాంటిది. కుర్సీ ఎంత పెద్దదంటే సమస్త ఆకాశాలు, భూములు మరియు భౌతిక ప్రపంచం దాని లోపల ఉన్నాయి. మరియు ఆ కుర్సీ కూడా అల్లాహ్ అర్ష్ లోపల ఉంది. ఇప్పుడు అర్థం చేసుకోండి, మీరు కూర్చున్న గదిని పెంచుకుంటూ పోండి. మీ వీధి, నగరం, దేశం, ప్రపంచం, సౌర పరివారం, పాలపుంత, మిల్కీవే గ్యాలక్సీ, ఇందులో నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి. కొన్ని సూర్యుడి కంటే పెద్దవి. ఇంకా పెంచండి, విశ్వంలో రెండు ట్రిలియన్ల గ్యాలక్సీలు ఉన్నాయి. ఈ సమస్త విశ్వం కుర్సీతో పోలిస్తే ఎడారిలో పోగొట్టుకున్న చిన్న ఉంగరం లాంటిది. మరియు ఆ కుర్సీ కూడా అర్ష్తో పోలిస్తే ఒక చిన్న ఉంగరం లాంటిది. సుభానల్లా. అయితే ఈ కుర్సీ ఏమిటి? ఉలమాలు పండితులు చెబుతారు, కుర్సీ భౌతిక ప్రపంచం యొక్క చివరి భాగం. ఇది ఒక చాలా పెద్ద వాస్తవం. ఇందులో సమస్త ఆకాశాలు, భూములు మరియు భౌతిక ప్రపంచం ఉన్నాయి. కాని అది కూడా అల్లాహ్ అర్ష్ ముందు ఏమీ కాదు. మరియు ఆయతుల్ కుర్సీలో చెప్పబడింది, ఆయన కుర్సీ ఆకాశాలను భూమిని ఆవరించి ఉంది.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫుట్బాల్ను ఒక పెద్ద మైదానం మధ్యలో ఉంచారని అనుకోండి. తరువాత ఆ మైదానం మొత్తాన్ని ఒక నగరం మధ్యలో. అలాగే ఆకాశాలు భూములు కుర్సీ ముందు చిన్నవి. హసన్ బస్రీ రదియల్లాహు అన్హు సెలవిచ్చారు, కుర్సీ అల్లాహ్ యొక్క జ్ఞానం. ఎందుకంటే ఆయత్లో ఉంది, ఆయన కుర్సీ ఆకాశాలను భూమిని ఆవరించి ఉంది. ఏది జరిగిందో లేదా జరుగుతోందో అదంతా అల్లాహ్ జ్ఞానం అనే కుర్సీ లోపల ఉంది. కుర్సీ భౌతిక ప్రపంచంపై అల్లాహ్ పాలనను సూచిస్తుంది. నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు మరియు అర్ష్ ఆధ్యాత్మిక ప్రపంచం, ఆత్మలు మరియు ఫరిష్తాల లోకంపై పాలనను సూచిస్తుంది. హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు నుండి ఉల్లేఖనముంది, కుర్సీ యొక్క ప్రతి కాలు ఏడు ఆకాశాలు మరియు ఏడు భూములకు సమానం. కుర్సీని మోసే ఫరిష్తాలు నలుగురు. ప్రతి ఫరిష్తా పాదాలు ఏడు భూముల వెనుక ఉన్న రాయిపై నిలబడి ఉన్నాయి. అర్ష్ను మోసేవారికి మరియు కుర్సీని మోసేవారికి మధ్య డెబ్బై చీకటి తెరలు మరియు డెబ్బై కాంతి నూర్ తెరలు ఉన్నాయి. ఈ తెరలు లేకపోతే అర్ష్ను మోసేవారి నూర్ కుర్సీని మోసేవారిని కాల్చివేస్తుంది. ఒక సహీ హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అల్లాహ్ సమస్త జీవరాశుల విధిని తక్దీర్ యాభై వేల సంవత్సరాల ముందే రాసిపెట్టాడు. అప్పటికి ఆకాశాలు భూములు కూడా సృష్టించబడలేదు. ఆ సమయంలో అల్లాహ్ యొక్క అర్ష్ నీటిపై ఉంది. అర్ష్ ఎర్రటి యాకూత్ రత్నంతో చేయబడింది. ఇది మన యాకూత్కు పూర్తిగా భిన్నమైనది. దాని ఒక చివర నుండి మరొక చివరకు ఐదు మిలియన్ల సంవత్సరాల ప్రయాణం ఉంది. ఈ విశ్వం పూర్తి సమతల్యంతో బ్యాలెన్స్ నడుస్తోంది. ఒక్క సెకండు పాటు అల్లాహ్ తన శక్తిని ఆపేస్తే సమస్త విశ్వం నాశనం అయిపోతుంది. ఒక ఉదాహరణ, ఒక చిన్న సూది మొన దారం వెళ్లే రంధ్రం. ఇప్పుడు ఆలోచించండి, ప్రతి సెకండుకు వంద కోట్ల పరమాణువులు ఆటమ్స్ ఆ మొన నుండి రాలిపోతే ఆ మొన పూర్తిగా అరిగిపోవడానికి ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. అంటే పరమాణువు ఎంత చిన్నదంటే వంద కోట్ల పరమాణువులు ప్రతి సెకండుకు పోయినా సూది మొనను నింపడానికి ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. అలాంటి అసంఖ్యాతమైన చిన్న చిన్న వస్తువులను అల్లాహ్ ప్రతిక్షణం తన శక్తితో కాపాడుతున్నాడు. ఒక్క క్షణం అల్లాహ్ వదిలేస్తే అంతా ఖతం. మనిషి స్వభావంలో అల్లాహ్ యొక్క అన్ని పేర్లు కనిపిస్తాయి. ఇది పెద్ద రహస్యం. ఆయతుల్ కుర్సీ మనకు గుర్తు చేస్తుంది మనం ఎవరి ముందు నిలబడి ఉన్నామో. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్న తరువాత మనిషి పాపం ఎలా చేయగలడు? నమాజ్ ఎలా వదలగలడు? అల్లాహ్ ఆజ్ఞకు వ్యతిరేకంగా ఎలా వెళ్ళగలడు? మన ఈ పెద్ద విశ్వం అల్లాహ్ అర్ష్ ముందు ఒక చిన్న పుల్లలాంటిది. అయితే ఆలోచించండి, అల్లాహ్ స్వయంగా ఎంత గొప్పవాడో. రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం ఉబై ఇబ్నె కాబ్ రదియల్లాహు అన్హుని అడిగారు, ఓ అబూ ముంజిర్, అల్లాహ్ గ్రంథంలో నీ దగ్గర ఉన్న వాటిలో అతిపెద్ద ఆయత్ ఏది? ఉబై, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు బాగా తెలుసు అని అన్నారు. ప్రవక్త మళ్లీ అడిగినప్పుడు ఉబై ఇలా చెప్పారు, అల్లాహు లా ఇలాహ ఇల్లాహువల్ హయ్యుల్ కయ్యూమ్. ప్రవక్త ఆయన ఛాతిపై చేయి వేసి, ఓ ఉబై,
ఈ జ్ఞానం నీకు శుభప్రదమగుగాక అని అన్నారు. దీని ద్వారా తెలిసిందేమిటంటే అల్లాహ్ గ్రంథంలో అతిపెద్ద ఆయత్ ఆయతుల్ కుర్సీ.
ఆసక్తికరమైన విషయమేమిటంటే ప్రవక్త చెప్పకముందే ఉబైకి ఇది తెలుసు. మరొక హదీస్లో ఇమాం నసాయి రహిమహుల్లా హజ్రత్ అబూ ఉమామా రదియల్లాహు అన్హు నుండి ఉల్లేఖిస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎవరైతే ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ఆయతుల్ కుర్సీ చదువుతారో వారికి మరియు స్వర్గానికి మధ్య కేవలం మరణం మాత్రమే అడ్డంగా ఉంది. అంటే మరణించిన వెంటనే అల్లాహ్ వారిని స్వర్గంలో ప్రవేశింపచేస్తాడు. ఇది చెబుతోంది ఆయతుల్ కుర్సీ స్వర్గానికి చేర్చే ఆయతులలో ఒకటి. ఆయతుల్ కుర్సీని ఎలా చదవాలి? తద్వారా మనసు ఆధ్యాత్మిక దృష్టితో చూడగలగాలి. మొదటి అడుగు, శరీరం మరియు భౌతిక ప్రపంచం నుండి దూరమవ్వాలి. ఆత్మ మరియు అర్థానికి దగ్గరగా రావాలి. మూసి ఉన్న తలుపులు తెరవాలి. అన్నిటికంటే ముందు ఆయత్ను అర్థం చేసుకోవడం ముఖ్యం. కాబట్టి ముందు ఆయతుల్ కుర్సీ తఫ్సీర్ వివరణ చూద్దాం, ఒక్కొక్క వాక్యంతో. అల్లాహ్ అతిపెద్ద మరియు గౌరవమైన పేరు. ఈ అల్లాహ్ పరమాణువును, ఆటం ఎంత సులభంగా సృష్టిస్తాడో గెలాక్సీని కూడా అంతే సులభంగా సృష్టిస్తాడు. మట్టి పురుగును సృష్టించగలడు, ఏనుగును కూడా. ఆయన శక్తి అనంతం, జ్ఞానం అనంతం, కరుణ అనంతం. ఆయన కేవలం కున్, అయిపో అని అంటాడు, అది అయిపోతుంది. లా ఇలాహ ఇల్లాహువా, ఆయన తప్ప వేరే దేవుడు లేడు. ఇది అన్ని అబద్ధాలను ఖండిస్తుంది. విగ్రహాలు, ధనం, కీర్తి, కోరికలు ఏవీ దైవం కావు. కేవలం అల్లాహ్ మాత్రమే ఆరాధన, ప్రేమ మరియు ప్రార్థనకు అర్హుడు. ఇది అర్థం చేసుకున్నవాడు ఎవరికీ భయపడడు. బాస్కు కాదు, శత్రువుకు కాదు, అంతా అల్లాహే ఇచ్చిందే. అసలైన శక్తి కేవలం అల్లాహ్ వద్దే ఉంది. అల్ హై, ఎల్లప్పుడూ జీవించి ఉండేవాడు. మనం నశ్వరలం, ఒకరోజు చనిపోతాం. ఆయన ఎప్పుడూ చనిపోడు. మనం ఏమీ కాకుండా ఉన్నాం, ఆయన ఉన్నాడు. మనం అంతమైపోతాం, కాని ఆయన ఉంటాడు. అల్ కయ్యూమ్, అన్నింటినీ నిలబెట్టేవాడు. ఇప్పుడు మీరు ఊపిరి తీసుకుంటున్నారు. ఊపిరి ఎవరిస్తున్నారు? అల్లాహ్. గుండె కొట్టుకుంటోంది, ఎవరు కొట్టిస్తున్నారు? అల్లాహ్. భూమి తిరుగుతోంది, ఎవరు తిప్పుతున్నారు? అల్లాహ్. ఒక్క క్షణం ఆయన తన పట్టు వదిలితే విశ్వం అంతమైపోతుంది. లా తాఖుదుహు సినతున్ వలా నౌమ్, ఆయనకు కునుకురాదు, నిద్రరాదు. మీరు అలసిపోతారు, రెండు రోజులు కూడా నిద్ర లేకుండా ఉండలేరు. కాని అల్లాహ్ ఎప్పుడూ అలసిపోడు. లహు మాఫిస్ సమావాతి వమాఫిల్ అర్ద్, ఆకాశాల్లో భూమిలో ఉన్నదంతా ఆయనదే. ఈ ప్రపంచం అల్లాహ్ది, ఈ చెట్టు అల్లాహ్ది, ఈ శరీరం అల్లాహ్ది, ఈ జీవితం అల్లాహ్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెనక్కి తీసుకోవచ్చు. ఏదీ మీది కాదు, కేవలం అమానతులు, ట్రస్ట్స్ మాత్రమే. మరియు ఒకరోజు ఈ అమానతుల లెక్క చెప్పాల్సి ఉంటుంది. మన్ జల్లదీ యష్వాఉ ఇందహు ఇల్లా బి ఇద్నెహ్, ఆయన అనుమతి లేకుండా ఆయన దగ్గర సిఫార్సు చేసేవాడు ఎవడు? డాక్టర్ స్వస్థత ఇవ్వడు, అల్లాహిస్తాడు. జీతం బాస్ ఇవ్వడు, అల్లాహిస్తాడు. జీవితం తల్లిదండ్రులు ఇవ్వలేదు, అల్లాహిచ్చాడు. కేవలం అల్లాహ్ నుండే అడగండి మరియు కేవలం అల్లాహ్కు మాత్రమే భయపడండి. ఇస్మ్ ఏ ఆజం ఆయతుల్ కుర్సీ లోపల దాగి ఉంది. ఆలోచించండి. ఒక రహస్యం, ఒక నూర్, కాంతి విశ్వం యొక్క లోతులను తెరుస్తుంది, దువాలను ఆమోదింపచేస్తుంది, కోరికలు తీరుస్తుంది. ఇది అల్లాహ్ యొక్క అత్యంత పెద్ద మరియు రహస్యమైన పేరు ఇస్మ్ ఏ ఆజం. రంజాన్లో లైలతుల్ కదర్ ఎలా దాగి ఉందో అలాగే ఇస్మ్ ఏ ఆజం కూడా దాగి ఉంది. ఈ పేరు ఆకాశం మరియు భూమిని కదిలిస్తుంది. దీని శక్తి ఎంత అంటే ఇహాలోక మరియు పరలోక జీవితాలను మార్చగలదు.
ఇస్మ్ ఏ ఆజం ఉలమాలు మరియు ఔలియాల దైవమిత్రుల దగ్గర ఒక పెద్ద రహస్యం. ఇది అల్లాహ్ యొక్క అత్యున్నత నామం. మనిషి యొక్క ఇహాలోక పరలోక ఆనందం మారిఫతుల్లాహ్, అల్లాహ్ను తెలుసుకోవడం మరియు ముహబ్బతుల్లాహ్, అల్లాహ్పై ప్రేమలో దాగి ఉంది. ఈరోజు ప్రజలు ఎందుకు ఆందోళనలో ఉన్నారు? అల్లాహ్పై ప్రేమ లేకపోవడం వల్ల. అల్లాహ్ను ఎంత తెలుసుకుంటే అంత ప్రేమ పెరుగుతుంది. ఇస్మ్ ఏ ఆజం అల్లాహ్ను అత్యుత్తమంగా గుర్తించడానికి ఒక మార్గం. కొందరంటారు ఇది అస్మావుల్ హుస్నా, అల్లాహ్ యొక్క తొంభై తొమ్మిది పేర్లలో ఒకటి లేదా కొన్ని పేర్ల కలయిక అని. కానీ ఏది అనేది స్పష్టంగా లేదు. ఇది దాగి ఉండటమే దీని విలువను పెంచుతుంది. ఇబ్నే అరబీ అంటారు, ఇస్మ్ ఏ ఆజం కేవలం శబ్దం కాదు, అల్లాహ్ యొక్క అర్థం యొక్క లోతు. దీన్ని కేవలం జ్ఞానంతో కాదు, పవిత్రమైన హృదయంతో అర్థం చేసుకోవాలి. ఇస్మ్ ఏ ఆజం జీవితాన్ని గడిపే విధానం. ఇమాం గజాలీ అంటారు, ఇస్మ్ ఏ ఆజం దువా ఆమోదింపచేయడానికి అత్యంత ప్రభావవంతమైన పేరు. కానీ మనసును శుభ్రం చేసుకోవడం ముఖ్యం. ఇప్పుడు అల్ కయ్యూమ్ అనే పేరు చూద్దాం. దీన్ని చాలామంది ఉలమాలు ఇస్మ్ ఏ ఆజంలో భాగంగా చెబుతారు. అల్లాహ్ విశ్వాన్ని సృష్టించాడు మరియు అన్నింటి మనుగడ ఆయన మీదే ఆధారపడి ఉంది. ప్రతి క్షణం అల్లాహ్ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు. విశ్వాన్ని చదవడమంటే అల్లాహ్ పనిని చూడడమే. కయ్యూమ్ రహస్యం విశ్వం యొక్క రహస్యంలో దాగి ఉంది. ఒక ఉల్లేఖనంలో ఇబ్నే కసీర్ రాశారు, ఇస్మ్ ఏ ఆజం ఈ ఆయతులలో ఉంది. వ ఇలాహుకుం ఇలాహున్ వాహిద్ లా ఇలాహ ఇల్లా హువర్ రహ్మానుర్ రహీం మరియు అలిఫ్ లాం మీమ్ అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ కయ్యూమ్. మరొక హదీస్ తిర్మిదీ మరియు అబూదావుద్లో ఒక వ్యక్తి దువా చేస్తున్నాడు, యా అల్లాహ్, నేను నిన్ను వేడుకుంటున్నాను, సకల పొగడ్తలు నీకే, నువ్వు తప్ప వేరే దేవుడు లేడు, నువ్వు గొప్ప శానగలవాడివి, ఆకాశాలు భూమిని సృష్టించినవాడివి, యా హయ్య్ యా కయ్యూమ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీకు తెలుసా ఇతను దేనితో దువా చేశాడో? ఇస్మ్ ఏ ఆజంతో. దానితో అడిగితే ఇస్తాడు మరియు పిలిస్తే పలుకుతాడు. హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు ప్రకారం ఫర్ద్, హయ్, కయ్యూమ్, హాకిం, అద్ల్, కుద్దూస్. ఇమాం ఆజం ప్రకారం హాకిం మరియు అద్ల్. అబ్దుల్ ఖాదిర్ జీలానీ రహిమహుల్లాహ్ ప్రకారం యా హయ్యు యా కయ్యూమ్ మరియు ఇమాం రబ్బానీ ప్రకారం కయ్యూమ్. అల్లాహు అక్బర్. అల్లాహ్ ఒక చిన్న చీమను చీకటి రాత్రిలో నల్లరాయిపై నడిచేదాని అడుగులను కూడా గుర్తిస్తాడు. అత్యంత దూరంగా ఉన్న గెలాక్సీలో చిన్న పరమాణువు ఎక్కడుంది, ఎక్కడికి వెళుతుంది, అది కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే ప్రతి చర్యను ఆయనే పుట్టిస్తాడు. యాళము మా బైన ఐదీహిం వమా ఖల్ఫహుం, వారి ముందు వెనుక ఉన్నది ఆయనకు తెలుసు మరియు హృదయ రహస్యాలు కూడా తెలుసు. వలా యుహీతూన బిషైఇం మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షా, ఆయన జ్ఞానంలో నుండి వారు ఏమీ తెలుసుకోలేరు ఆయన కోరితే తప్ప. మనకు జ్ఞానం కూడా అల్లాహ్ నేర్పిస్తాడు. వసిఅ కుర్సియుహు సమావాతి వల్ అర్ద్, ఆయన కుర్సీ ఆకాశాలను భూమిని ఆవరించింది. వలా యఊదుహు హిఫ్దుహుమా, వాటి రక్షణ ఆయనకు భారమేమీ కాదు. ఇది అల్లాహ్ యొక్క గొప్పతనం, అజ్మత్. కాబట్టి అలాంటి ప్రభువుకు భయపడండి, ఆయనకు విధేయత చూపించండి, ఆరాధించండి. అల్లాహ్ అనుమతి లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేని బలహీనమైన మనుషులతో మనసు పెట్టకండి.
ఆయతుల్ కుర్సీ యొక్క గొప్పతనం. ఇంట్లో రాసి వేలాడదీయండి. రోజూ చూడండి, చదవండి, ఆలోచించండి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు చదవండి. అనారోగ్యం, దుఆ ఆమోదం, స్వస్థత, షిఫా, రక్షణ, జీవనోపాధి రిజ్క్, అప్పుల నుండి విముక్తి, పనిలో విజయం కోసం చదవండి. ఈ రోజు మనం ఆయతుల్ కుర్సీ, దాని అర్థం, దానిలోని వివేకం మరియు రహస్యాలు తెలుసుకున్నాం. అల్లాహ్ మనందరికీ ఆయతుల్ కుర్సీ అనే సముద్రంలో మునిగి నిజమైన అర్థంతో చదివే భాగ్యం ప్రసాదించగాక. నమ్మండి, దీన్ని అర్థంతో చదివితే రహస్యాల తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటాయి. అర్థాల ప్రపంచపు తలుపులు తెరుచుకుంటాయి. ప్రశాంతత తలుపులు తెరుచుకుంటాయి. ఆధ్యాత్మిక మరియు శారీరక శుభాల బరకత్లు తలుపులు తెరుచుకుంటాయి మరియు మనసు యొక్క మూసి ఉన్న కన్ను తెరుచుకుంటుంది. ఏదైనా మంచి అనిపిస్తే అది అల్లాహ్ తరఫున మరియు ఏదైనా తప్పు ఉంటే అది నా తరఫున. అల్లాహ్ నన్ను మరియు మీ అందరినీ క్షమించుగాక. మీకు ఏదైనా విషయం సరిగా అనిపించకపోయినా లేదా సరిదిద్దాలనుకున్నా ప్రేమతో కమెంట్ చేయండి. నేను సంతోషంగా స్వీకరిస్తాను. మిగతాది అల్లాహ్కు మాత్రమే బాగా తెలుసు. ఆయతుల్ కుర్సీని రోజు చదవండి. అల్లాహ్ మీ అందరినీ తన రక్షణలో ఉంచుగాక. లైక్ మరియు షేర్ తప్పకుండా చేయండి. తద్వారా ఎక్కువ మంది ప్రయోజనం పొందుతారు. అల్లాహ్ మనందరి పాపాలను మన్నించి జన్నతుల్ ఫిర్దౌస్లో అత్యున్నత స్థానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.